కానీ పొలాలకు మస్తు ఖర్చు పెడతారు.
రైతు, రైతు, రైతో పాడుగాను నీ రాతో.
ఇక వాళ్ళు చేతి నుంచే మళ్ళీ బాకీ తీసుకొచ్చి కట్టియబడుతుంది పైసలు. ఉన్ననే బొక్కి బొక్కోల. ఇంకా పంపు లేస్తుంది నాకు. అందులో అరబీ మాకు రాసియాల. ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారు అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. అయితే ఇలా నేను పొలాలకు వచ్చిన. వడ్లకు మస్తు గడ్డయింది, పాములు కనబడుతున్నాయట. ఒక్కోసారి అయితే పాముల మీదనే అడుగు పెడుతుర్రట. అందుకోసమనే వడ్లకు ఇది గడ్డి మందు కొట్టదలిగి వచ్చినాము. నేను ఖాళీ నీళ్ళు పోయదలిగి వచ్చిన, పంపుల నీళ్ళు పోయదలిగి, ఇక పంపు లేపదలిగి వచ్చిన. మా ఆయన పంపు లేపదలిగి రమ్మన్నాడు కానీ నాకు పంపు లేస్తుందా, నాకు పంపు లేస్తుందా? ఉన్ననే బొక్కి బొక్కోల, ఇంకా పంపు లేస్తుందా నాకు? ఏదో కొన్ని ఇక చెరొక చేతి అంటే తోడు మలక అవుతుందని వచ్చినా. కానీ కొంచెము పొలాలకు వచ్చిన వాళ్ళు జాగ్రత్త. వడ్ల మీద ఇప్పుడు పచ్చగడ్డి బాగా మొలుస్తుంది కదా, ఇక పచ్చగడ్డిలా ఏ పాము పండుకున్నది తెలియదు, ఏ తేళ్ళు ఉన్నాయి తెలియదు, ఏ పురుగు కూర్చున్నది తెలియదు. అందుకోసమే కొంచెము జాగ్రత్తగా చూసుకుంటా నడుర్రి. మళ్ళీ ఇట్లా వడ్ల మీద కూడా సాపు సాపు ఉంచుకోరు. ఇగో మా వాళ్ళు ఎప్పుడు గడ్డి పంపు గడ్డనే ఉంటారు. ఇగో అది మొలుస్తూనే ఉంటుంది. ఈ పంపులకే సగం అవుతుంది. అయినా సొంత పొలం ఉన్నా కానీ పొలాలకు మస్తు ఖర్చు పెడతారు. పంపులకు, మందులకు, మొత్తం వీట్లకే, ట్రాక్టర్లకు, వీట్లకే సగం పైసలు అవుతాయి. ఏందో ఏమో అసలు. సొంత భూమి ఉన్నా ఏం లాభం ఉండదు. కౌలు చేస్తే అయితే మొత్తం మట్టిలో ఊడ్చుకుపోయినట్టే కౌలు చేస్తే అయితే. కౌలు చేస్తే అయితే రూపాయి మిగలదు. మళ్ళీ మత్తు పొలం చేస్తుర్రు, మత్తు పొలం చేస్తుర్రు అని అంటారు. కానీ ఏం పని ఇంటికాడ దిక్కులేక, అటు ఇటు తిరగలేక కౌలుకు పట్టుకొని చేస్తారు కొంతమంది. కానీ ఇక మేము కూడా కౌలుకే, కానీ ఏం మిగలదు అందులో అసలు. ఉత్తగా రైతే, ఓ రైతుకు మస్తు మంచిగా మస్తు అడ్లు పండుతాయి, మస్తు అమ్ముకుంటారు అని అంటారు. కానీ ఉత్తదే వేస్ట్ నిజంగా. ఇంకా ఏమన్నా దందా పెట్టుకున్నది పోపు. కానీ ఈ పొలం పండించుడంటే మస్తు కష్టం అసలు. ఏం వెళ్ళయి, ఉత్తగా లాసే. కౌలుకి వేసుకున్న వాళ్ళకి లాస్ కాలైతే, కౌలుకి వేసుకున్న వాళ్ళకైతే లాస్ అయిందనుకో, ఇక వాళ్ళు చేతి నుంచే మళ్ళీ బాకీ తీసుకొచ్చి కట్టియబడుతుంది పైసలు. ఇగో గడ్డి చూడు, వడ్ల మీద గడ్డి, సన్నం గడ్డి లేదు. ఈ జుబ్బులల్లో ఏం పన్నది తెలియదు, అందుకోసమే గడ్డి మందు కొడుతుర్రు. ఏమో నాకైతే భయమే పడుతుంది. అయిపోయింది ఇక పంపుల నీళ్ళు అయిపోతుంది, అయిపోయింది ఇక పంపుల నీళ్ళు అయిపోతుంది, అయిపోయి పంపుల మందు అయిపోయిందట. ఇక మందు కలిపి నీళ్ళు పోసి పంపు లేపుతా ఇక. పంపులు చల్లగా ఉండని గంట లోపలికి ఇగో.
జుబ్బు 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 దాంట్లోకి వెళ్ళి ముంచుతున్నవే, నాకేం పోయి భయం పడుతుంది. వడ్లకు గడ్డి మందు కొడతామని వచ్చినాము. వచ్చేటప్పుడు అది మన పెట్రోల్ మర్చిపోయినాం. అయితే గ అన్నని తీసుకురమ్మన్నాము, అత్తుండు మరి. పెట్రోల్ అయిపోయిందని తీసుకురమ్మన్నాము, తీసుకొచ్చిండు. ఏంటికి తీసుకొచ్చిండో తెలుసా? చెప్పే. కాదు.
పెట్రోల్ 80, టాకెట్ 20, సర్వీస్ ఛార్జ్ 200. పెట్రోల్ 80, టాకెట్ 20, సర్వీస్ ఛార్జ్ 200.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంటికి తీసుకొచ్చిండు తెలుసా? నీకెంత ఉంది భూమి? 3.5 ఎకరాలు ఉన్నది. 3.5 ఎకరాలు ఉంటే నీకు ఇంకొక కొడుకు పుడతాడు, మళ్ళా బిగడి భూమి కొందువు అని అంటేనే వచ్చిండు. ఆశకొచ్చిండు, మేము ఆశీర్వదించినాం కదా, అందుకోసమని బిగడి భూమి ఆశకొచ్చినాం. ఇప్పుడు పెట్రోల్ తీసుకొచ్చినాం.
బిడ్డ అల్లుడు దీవెన మంచిగా ఉంటే మాకు కూడా మంచిదే.
అందులో అరబీ మాకు రాసియాల, అందులో అరబీ మాకు రాసియాల.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పక్కా.
మేము ఆశీర్వదిస్తేనే కదా నువ్వు బిగడి భూమి కొంటావు అని అన్నాం. అందుకోసమన్నా నువ్వే మాకు ఇయ్యాలని. ఇది ప్రూఫ్, ఈ వీడియో ఇప్పుడు ప్రూఫ్. నువ్వు బిగడి భూమి కొన్నాకడ మాకు అందులో అరబీ రాసియాల. రైట్. మనకు అయిపోయి, మనం ఇప్పటిదాకా ఇక కౌలు పొలం చేస్తున్నాము. ఒక ఏడాది అయితే ఇక
సొంత పొలం చేసేయచ్చు.
సొంత భూమి చేసుకుంటాం. అరబీ మాకు వచ్చేసింది ఇక. దా. రైతు బంధు కూడా వస్తుంది ఇక. దా, లేపుదురా ఇక. ఇప్పటిదాకా లేపిందే నేను, పో లేపు.
ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో ఈ
ఎప్పుడంటే అప్పుడు వస్తారు పొలాలకు. ఈ ఆనకాలము ఎప్పుడు ఏడ ఏమున్నది కూడా తెలియదు. అందుకోసమే పంపులు కొట్టుడు అయిపోయింది ఇక. పంపు కొట్టుడు పోతాం ఇక. ఒక రెండు పంపులు అయితే అయిపోతుంది ఇక. ఆకలి కూడా అవుతుంది మా అలస్క. టాటా మరి, టాటా.
ప్రపంచంలో తల వంచకుండా, ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.